Welcome to Praja Chaithanyam. నేను మీ జ్యోతి. అధికారం చేపట్టిన మూడు నెలలు దగ్గర పడుతున్న ప్రజా సంక్షేమం గురించి ఏపీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగానే వ్యవహరిస్తోంది. ముఖ్యంగా విద్యార్థుల ఆరోగ్యంపై ఎలాంటి కనీస చర్యలు కానరావడం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే సర్కారు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోంది. ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ IT విద్యార్థుల ఘటనే ఇందుకు సాక్ష్యం. జ్వరాలు, కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు, ఒళ్ళు నొప్పులతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులతో పడుతున్నారు. బాధిత విద్యార్థులకు సరైన చికిత్స అందించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే చెప్పవచ్చు. వారం రోజులుగా ఇదే పరిస్థితి కనిపిస్తున్నా అధికార యంత్రాంగం ఎలాంటి పటిష్టమైన చర్యలు చేపట్టడం లేదు. రోజు విద్యార్థులు ఆసుపత్రి పాలవుతూనే ఉన్నారు. ఇదిలా ఉండగా గత వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల పాలనలో ఏనాడు విద్యార్థుల్ని ఇంత నిర్లక్ష్యంగా వదిలేసిన ఘటనలు లేవు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన వైఎస్ఆర్సీపీ నేత జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉండిందనే పలువురు చెబుతున్న మాట. వైసీపీ ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం ఎప్పుడూ వహించలేదని ట్రిపుల్ IT వర్గాలే స్పష్టం చేస్తున్నాయి. ఏపీలో కలుషిత ఆహారంతో భోజనం తినలేని విద్యార్థులు వణికిపోతున్నారని వైసీపీ ట్వీట్ చేసింది. నెలన్నర వ్యవధిలో వందలాది మంది విద్యార్థులు అస్వస్థతతో ఆసుపత్రి పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వైఫల్యాలకి కారణం మీ చేతగానితనం కాదా అంటూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను సూటిగా ప్రశ్నించింది. ఏదేమైనా గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసైనా టీడీపీ కూటమి పాఠాలు నేర్చుకోవాలని ఇప్పుడు అందరూ చెబుతున్న మాట.